అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే మనం భుజించే ఆహారమే ఆ దైవమని మన పెద్దల నమ్మకం. ప్రాణికోటి ఆకలి తీర్చడం కన్నా మిన్నైన దైవకార్యం మరొకటి లేదు. ఈ పరమసత్యాన్ని గ్రహించి 1889వ సంవత్సరంలోనే ఒక మహత్తర ఆశయంతో అడుగులు వేసింది karivena satram. నాటి నుండి నేటి వరకు అంటే వందలాది ఏళ్లుగా అప్రతిహతంగా, అప్రమేయంగా ఈ అన్నదాన యజ్ఞం కొనసాగుతూనే ఉంది. పుణ్యక్షేత్రాలైన శ్రీశైలం, కాశీ, శిరిడీ, రామేశ్వరం, భద్రాచలం మరియు తిరుపతి సహా మొత్తం 16 ప్రధాన క్షేత్రాలలో భక్తుల ఆకలి తీరుస్తూ భారతీయ సేవా సంస్కృతికి నిలువుటద్దం నిలుస్తుంది ఈ సంస్థ. తీరాలు మారినా అన్నదాన సంప్రదాయం మాత్రం చెక్కు చెదరకుండా నిర్వహిస్తున్న karivena satram దైవ సేవలో మానవ సేవను వెతుక్కుంటూ పునీతమవుతుంది. తరాలు మారినా అన్నదాన సంప్రదాయం మాత్రం చెక్కు చెదరకుండా నిర్వహిస్తున్న karivena satram దైవ సేవలో మానవ సేవను వెతుక్కుంటూ పునీతమవుతుంది. karivena satram యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. భక్తుల ఆకలి తీరుస్తూ సేవే పరమావిధిగా సాగుతున్న మా karivena satram సేవలు మీకు నచ్చినట్లయితే వెంటనే మన karivena యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పుణ్య కార్యాన్ని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి వారిని సైతం సబ్స్క్రైబ్ చేయించండి. ఈ బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మా నిత్య సేవలు, ఆధ్యాత్మిక విశేషాలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మీ విలువైన సలహాలను కమెంట్ రూపంలో తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున అఖిల భారతీయ బ్రాహ్మణ karivena satram varanasi క్షేత్రంలో మధ్యాహ్న భోజనంలో చక్కగా నిత్యాన్నదానం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. ఈ నిత్యాన్నదాన కార్యక్రమం అసలు అన్నదానం ఎందుకు చేయాలి ఏంటి అంటే, ఈ అన్నదానం అనేటువంటిది చేస్తే ఏమిటి వస్తుంది అంటే ముందుగా చెప్పుకోవాల్సింది, అన్నం అనేటువంటిది ప్రతి జీవుడికి తన యొక్క శరీరాన్ని చక్కగా పెంచుకోవడానికి కానీ, శరీరాన్ని తన యొక్క అధీనంలో ఉంచుకోవడానికి కానీ, శరీరానికి ఆరోగ్యం రావాలన్నా అన్నం అనేటువంటిది చాలా ముఖ్యం. కాబట్టి ఈ అన్నాన్ని దానం చేయడం వల్ల పంచభూత తృప్తి అనేటువంటిది ముందుగా జరుగుతుంది.
నా పేరు ప్రొఫెసర్ గనగోడ వెంకట శాస్త్రి.
మీ పేరు సార్?
చక్రావధానం సత్యవీర వెంకట వరప్రసాద్.
ఏ ఊరు నుంచి వచ్చారు సార్ మీరు?
నేను హైదరాబాద్.
మీరు సార్?
నేను వరంగల్.
karivena సత్రానికి మొదటిసారి అండి రావడం.
ఊహే చాలా చిరకాల పరిచయం. వేణుగోపాల్ గారు నా మిత్రులే.
మీరు?
చాలా సార్లు వచ్చి.
ఇక్కడ తిరుపతిలో మొదటిసారండి. ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ పదార్థాలు అవన్నీ? కొంచెం
చాలా బాగున్నాయి.
పదార్థాలు మామూలుగా ఉన్నాయి. అందుకని దాంట్లో రుచి రావాలంటే వచ్చిన వాళ్ళకి ఇక్కడ భగవద్గీత పెట్టి ఒక శ్లోకం చదివి లోపల పంపించండి. సరే, బ్రాహ్మణుడు పెడితే బ్రహ్మణాదాతీతి బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానం లేకుండా బ్రాహ్మణత్వం ఉంటే ఎట్లనండి?
వడ్డించే విధానం అది.
ఒక భగవద్గీత పుస్తకం ఇక్కడ పెట్టి లోపలి వెళ్ళే వాళ్ళకు ఒక శ్లోకం చెప్పేయాలని ప్రార్థన.
తప్పకుండా సార్, తప్పకుండా. ఎలా ఉంది సార్ ఇక్కడ వడ్డన అది విధానం?
బాగుంది, చాలా బాగుంది.
వడ్డించే విధానం అది
బాగుంది. ఏం లేదు, స్టాండర్డ్ సంప్రదాయబద్ధంగా చేస్తున్నారు.
ఏ ఏ పుణ్యక్షేత్రాల్లో ఉండాలనుకుంటున్నారు ఇంకా మన karivena సత్రం?
ఒక ప్రశ్న. ఇప్పుడు అరుణాచలంలో మొదలు పెడుతున్నారు కదా, చెప్పి వినపడింది. ఇక మీరు ఇంకా ఏ క్షేత్రాన్ని మా వేములవాడలో పెట్టాలి.
సార్.
పోతే ధర్మపురి. ధర్మపురి విని ఉంటారు. ధర్మపురిలో ఏ దేవుడు ఉన్నాడమ్మా?
ధర్మపురి నరసింహస్వామి.
నరసింహస్వామి. కాబట్టి ధర్మపురి క్షేత్రంలో పెట్టామనండి, వేములవాడలో పెట్టామనండి, బృందావనంలో పెట్టారు, సంతోషం.
मेरा नाम प्रतीक है।
मेरा नाम ऋषि शुक्ला है।
मेरा नाम नितिन पाठक है। मेरा नाम प्रशांत शर्मा।
मेरा नाम सत्यम द्विवेदी है। कौन से गुरुकुल में जाते हैं आप?
हम श्रीमद् भागवत मंदिरम गोपाल साथ सिंह भी जाते हैं।
जी, रहते कहाँ हैं?
माता जी के यहाँ रहते हैं।
यहाँ भोजन की व्यवस्था कैसी चल?
भोजन बहुत अच्छा।
एक भोजन पिलाना पिलाना सदा आइटम्स सब बढ़िया, बहुत अच्छा है, बहुत अच्छा है।
तो अच्छा है।
खाना जैसा दाल चावल सब्जी सब कोई अंधी आइटम कैसा प्रॉब्लम है कि नहीं? बहुत बहुत अच्छा है, कोई प्रॉब्लम नहीं, कोई दिक्कत नहीं है। वो खाना पिलाना बहुत बढ़िया, एकदम अच्छा है।
భక్తకోటి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అరుణాచల karivena సత్రం నూతన భవన ప్రారంభోత్సవం ఈ నెల 22వ తేదీన అత్యంత వైభవంగా జరగనుంది. ఆ పరమశివుని అనుగ్రహంతో మీ అందరి సహకారంతో నిర్మితమైన ఈ భవనం ఇకపై భక్తులకు సేవలను అందించడానికి సిద్ధంగా ఉంది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వహించే కార్యక్రమాలను మా karivena యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా లేదా ప్రత్యేక వీడియోల ద్వారా వీక్షించవచ్చు. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని మీ బంధుమిత్రులతో పంచుకోండి. ఈ వీడియో చూసిన అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ 3 నెలల నుంచి ఉన్నాము. karivena సత్రంలో మా అబ్బాయి హై డోనరు.
ఈ సంస్థకి చాలా డొనేషన్ ఇచ్చారు. వీళ్ళు కూడా బాగానే చేస్తున్నారండి. వంట బాగుంది.
ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. karivena satram అందిస్తున్న అన్నదాన సేవా కార్యక్రమాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి karivena ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి మా అప్డేట్స్ ఏవి మిస్ అవ్వకుండా చూడండి. మీ మిత్రులతో కూడా ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పంచుకోండి. మీ అభిప్రాయాలు మాకు ఎంతో ముఖ్యం. కమెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.